38వ installation of Lions Club of Amangal, 14వ installation of Leo Club of Amangal ceremony ఈరోజు మరి ప్రమాణ స్వీకారోత్సవం. ప్రెసిడెంట్గా లయన్ యాచారపు వెంకటేశ్వర గౌడ్, సెక్రటరీగా కె గోవర్ధన్ రెడ్డి, అలాగనే ట్రెజరర్గా మరి చూసుకున్నట్టయితే కొర్వి వెంకటయ్య గారు, వీళ్ళందరూ కూడా ఇలా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ లైన్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వందలాది మంది కూడా వచ్చి వారిని మరి వారి యొక్క ప్రమాణ స్వీకారం హాజరయ్యారు. సో మరి ఈ సందర్భంగా వెంకటేశ్వర గారు మాట్లాడుతూ ఈ ఆమనగల్లో ఉన్నటువంటి అన్ని ఊరూరా కానీ లైన్స్ తీసుకెళ్తాను కూడా వారు చెప్పడం కూడా జరిగింది. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి. సో ప్రమాణ స్వీకారం కూడా అంగరంగ వైభవంగా, అంటే దాదాపుగా ఇంతకుముందుకు లేని విధంగా కూడా జరిగింది. ఎలా అనిపిస్తుంది?
చాలా అనిపిస్తుంది. ఆమన్గల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మా యొక్క మిత్రులు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా యొక్క సెక్రటరీ గారు, ట్రెజరీ గారు ఒక 15-20 రోజులకెళ్ళి అందరికి ప్రతి ఒక్క సభ్యులకు ఫోన్లు చేసుకుంటూ మెసేజ్లు పెట్టుకుంటూ ఈ యొక్క సమావేశము ఇంత పెద్ద ఎత్తున రావడం కూడా మొదటిసారి అని కూడా మేము తెలియజేస్తున్నాం. మా యొక్క మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు కూడా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మేము గ్రామ గ్రామానికి కూడా తీసుకెళ్తామని ఇంతకుముందు కూడా చెప్పాం. తప్పకుండా గ్రామ గ్రామానికి తీసుకెళ్ళి లయన్స్ క్లబ్కు సంబంధించిన విషయాలు మొత్తం తెలియజేస్తామని కూడా మనం చేర్చుకున్నాం.
ఏ ఏ కార్యక్రమాలు చేసే అవకాశం ఉంది?
మేము లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కంటి ప్రోగ్రాం కానివ్వండి, బెల్ కార్యక్రమాలు కానీ, హెల్త్ కార్యక్రమాలు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, స్కూల్లో విద్యార్థులు కానీ, చాలా బస్ స్టాండ్లు కానీ, రకరకాల గ్రామంలో అడిగిన వెంటనే మేము బుక్స్ ఇవ్వటం కానీ, స్కూళ్ళలోకి పోయి కానీ పేద విద్యార్థులకు గుర్తించి వాళ్ళ స్కాలర్షిప్లు ఇవ్వడం కానీ సాగుతుందని తెలియజేస్తున్నాం.
ఈరోజు పారిశుద్ధ్య కార్మికులకు కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది.
ఈరోజు ఆమన్గల్ పారిశుద్ధ కార్మికులకు కూడా ఈరోజు 35 మందిని సన్మానించడం కూడా జరిగింది. వాళ్లకు బెడ్షీట్స్ కూడా ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం.
చెప్పండి గోవర్ధన్, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమన్గల్ 38వ ఇన్స్టాలేషన్, అంటే ఈ సంవత్సరము కొత్త కమిటీ ప్రమాణ స్వీకారానికి చాలామంది సభ్యులు, నాన్ లయన్స్ కూడా వచ్చారు. ఇప్పుడు మన మిత్రుడు వెంకటేశ్వర గౌడ్ గారి నాయకత్వంలో వారి అధ్యక్షన మేమిద్దరం కూడా వారికి పూర్తిగా సపోర్ట్ చేసి అందరి సభ్యులు, గ్రామస్తులు, అదేవిధంగా నియోజకవర్గం అందరి సహకారంతోన మేము సర్వీస్ యాక్టివిటీస్ చాలా వినూత్నంగా చేస్తాము, కొత్త కొత్త యాక్టివిటీ చేస్తాము. Poorest of the poor కొరకు మేము సర్వీస్ చేస్తాము. విద్యార్థులు, నిరుద్యోగులు, అదేవిధంగా రోగగ్రస్తులు, ముసలి వాళ్ళు, హెల్త్ క్యాంపులు, ఐ క్యాంపులు, స్కూల్లో వచ్చినటువంటి గొప్పవారికి ఈరోజు 2 క్యాంపులు ఏర్పాటు చేశాము. ఒకటి 32 మందికి ఆమన్గల్ ఆ పారిశుద్ధ కార్మికులకు కూడా ఈరోజు సన్మానం చేసి వాళ్ళకు వస్తువులు ఇచ్చాము. అదేవిధంగా మన కల్వకుర్తి నియోజకవర్గంలో 6 మండలాల్లో 612 మందికి కూడా నగదు బహుమతి సన్మానం కూడా చేశాము. ఈ విధంగా అనేక కార్యక్రమాలు రాబోయే 11 నెలల్లో మా అధ్యక్షుల వారి నాయకత్వంలో, మా సభ్యుల సహకారంతో, మీడియా మరియు ఉన్నటువంటి అందరి సహకారంతోన మేము అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
జాయినింగ్ విషయంలో ఎలా ఉంటారు? ఎలా జాయినింగ్ చేసుకునే అవకాశం ఉంది?
కొత్త వారిని జాయిన్ చేస్తున్నాం సార్. ఈరోజు 6 మంది జాయిన్ అయ్యారు. వారికి 25,000 రూపాయలు అడ్మిషన్ ఎంట్రీ ఫీజుగా ఉంటుంది. సంవత్సరానికి ఒక 10,000 రూపాయలు ఫీజు ఉంటుంది సార్. ఆ 10,000 రూపాయల ఫీజుతోనే మేము అన్ని రకాల సర్వీస్ కార్యక్రమాలను సొంతంగా డబ్బులు వేసుకుంటారు. ఇక్కడ ఎవరి నుంచి నిధులు రావండి మనకు. ఈ కొత్తగా జాయినింగ్ అయిన వారి నుంచి అడ్మిషన్ ఫీజులు, ఉన్న సభ్యులు మేము ఒక 200 మంది సభ్యులు ఉన్నాం లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమన్గల్లో. మేమందరం కూడా ప్రతి సంవత్సరంలో 10,000 రూపాయలు అంటే దాదాపు 20 లక్షల నిధిని ఏర్పాటు చేసి, అదేవిధంగా దాతల ద్వారా మిగతా ఏది ఇంటర్నేషనల్ క్లబ్ నుంచి కూడా మాకు ఒక పర్సంటేజ్ ఆఫ్ నిధులు కూడా వారి నుంచి వస్తాయి. ఇంటర్నేషనల్ నుంచి, అమెరికా నుంచి అన్నీ కలుపుకొని కొత్త వారితో పాత వారితో మేము అన్ని సహకార కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం సార్.
జనరల్గా లయన్ క్లబ్ అనగా చాలామంది కూడా ఏమనిపిస్తుంది, ఇది ఒక అగ్రవర్ణాలు ఉండేటటువంటి వాళ్ళు చేసేవాళ్ళని ఆ ఒక అపోహ ఉంది మరి. సో మరి మారుమూల ప్రాంతంలో కూడా అందరిని చైతన్యం చేస్తాం, మీ అంత సహకారం ఎలా చేస్తారు?
తప్పకుండా సార్, మీరు అన్నది వాస్తవము. ఇంతకుముందు లయన్స్ క్లబ్ ఆఫ్ ఆమన్గల్ అంటే అగ్రవర్ణాలు ఉండేది. ఎందుకంటే నిజంగా అగ్రవర్ణాలు ఆర్థికంగా సామాజికంగా ఎప్పటి నుంచో బాగున్నారు కాబట్టి వారికి ఈ సర్వీస్ చేసేది ఒక యాక్టివ్గా వాళ్ళకు ఉన్నటువంటి నిధుల ద్వారానో, వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానం ద్వారానో, వాళ్ళకున్న సొసైటీ ద్వారానో చేశారు. కానీ ఇప్పుడు మన గౌడ్ సాబ్ యొక్క ఆధ్వర్యంలో బలహీన వర్గాలు కూడా ఈరోజు చాలామంది కూడా జాయిన్ అయ్యారు. ఎంతోమంది మిగతా మీరు అన్నట్టుగా ఇప్పుడున్న అగ్రవర్ణాలే కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళని కూడా ఈ సంవత్సరం కొత్త సభ్యులుగా మా అధ్యక్షుల వారు ఇంతకుముందే ప్రమాణ స్వీకార ఓతు తీసుకునేటప్పుడు ఒక 20 మందిని ఇస్తామని చెప్పారు. ఆ 20 మంది కూడా 99% మీరు అన్నట్టు బలహీన వర్గాల వారి నుంచే మేము తీసుకుంటామని చెప్పి హామీ ఇస్తున్నాం సార్.
ఏమైనా మానవ సంబంధిత సంబంధాలే కాకుండా మరి పర్యావరణ విషయంలో ఉండి కూడా లయన్స్ క్లబ్ ఏమైనా చేసా కొంచెం చెట్లు నాటక విషయంలో, పరిశుభ్రత విషయంలో కూడా?
అవును సార్, ఈ ముఖ్యంగా లయన్స్ క్లబ్ పర్యావరణం మీద చాలా శ్రద్ధ తీసుకుంటాయి. ఎన్నోసార్లు మొక్కలు నాటడం రోడ్ల వైపు కానీ, ఫామ్ హౌజుల ముందర కానివ్వండి, లేకుంటే హాస్పిటల్స్లో కానీ, ప్రభుత్వ పాఠశాలలో కానీ, మిగతా అన్ని ప్రభుత్వానికి ఈ తెలంగాణకు హరితహారం కార్యక్రమంలో కూడా మా Lions Club of Amangal, Lions Club International పాల్గొని మా వంతు సహకారంగా పర్యావరణం గురించి, జనాభా వ్యతిరేకంగా, ఎయిడ్స్కి వ్యతిరేకంగా అన్ని రకాలుగా పర్యావరణంతో పాటు సామాజిక సమస్యల మీద కూడా అవగాహన కల్పిస్తూ మా క్లబ్ ముందుంటుంది సార్.
సో అవగాహన సదస్సులైనా ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
తప్పకుండా సార్, మేము ఎప్పుడు పాఠశాలలో కానీ, కళాశాలలో కానీ, అదేవిధంగా హాస్పిటల్స్లో కానీ, మిగతా అన్ని కార్యక్రమాలలో, హోటల్స్లో కానీ, మేమంతా కూడా ఈ ఫంక్షన్ హాల్స్లో కానీ అందరి పెద్దలను, పర్యావరణవేత్తలను, డాక్టర్లను తీసుకొని విద్యార్థులకు, అదేవిధంగా మిగతా సమాజంలో అన్ని వర్గాల వారికి అవగాహన కార్యక్రమాలను, అవగాహన సదస్సులను కూడా మా యొక్క అధ్యక్షుల వారు కల్పిద్దామని చెప్పి నిర్ణయించారు. మేము రాబోయే కాలంలో మా యొక్క టర్మ్లో అవగాహన సదస్సులు కూడా మేము చేస్తాం సార్,
పేద విద్యార్థులకు లయన్స్ క్లబ్లో ఎప్పుడు కూడా కొంచెం కొరతనే ఉన్నట్టు అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ డాక్టర్ కావాలన్నా చేయూతలు ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటుందా?
ఇస్తాం సార్. ఇంతకుముందు కూడా చేశాము. ఈరోజే మీరు చూడండి సార్, మన తెలంగాణలో ఫస్ట్ జెండా మోసినటువంటి వ్యక్తి ఏ ఊరు అంటే పెద్దూరు, పడకల దగ్గర పెద్దూరు, ఆయన మల్లేష్. ఆయన చనిపోతే అనుకోకుండా ట్రాక్టర్ బోల్తాపడి చనిపోతే ఒక ఎస్సీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఆయనకు మేమందరం స్పాట్లో స్పందించి ఈరోజు 36,000 రూపాయలు వాళ్ళ యొక్క కుమారునికి వాళ్లకు అందజేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ పేద వర్గాల వారికి కూడా ఎవరైతే పాస్ అయినరో, ఇంతకుముందు మీరు చూడండి, ఐఐటికి పోయినా, మెడిసిన్కి పోయినా, ఇంజనీరింగ్కి పోయినా పేద విద్యార్థులు ఉంటే 50,000 రూపాయలు కానీ, 75,000 రూపాయలు కానీ, 1,00,000 రూపాయలు కానీ మేమందరం కూడా సభ్యులము దాతల నుంచి తీసుకొని వాళ్లకు హాస్టల్ ఫీజు కానివ్వండి, మెడికల్ ఫీజు కానివ్వండి, మేము ఇవ్వడానికి బాగా ప్రయత్నం చేస్తున్నాం సార్.
పేద రైతులకు కానీ అకాల వర్షాల వల్ల కానీ లేకపోతే కరువు కాటకాల వల్ల కానీ లయన్స్ వాళ్ళు అటువైపు చూడరని ఒకటి ఉంది మాట, నిజమేనా?
ఇంతకుముందు ఈ రంగంలో మేము నిజంగా చూడలేదండి. ఈసారి మా యొక్క డైరెక్టర్ ఆఫ్ బోర్డు ఆఫ్ డైరెక్టర్స్తో మాట్లాడి మీరు అన్నట్టుగా ఈ రైతులు, రైతు కూలీలు, రైతు అనుబంధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ కొరకు ఈసారి సహాయ కార్యక్రమాలు చేయించడానికి మేము చూస్తామండి. అది.
ట్రెజర్ గారు ఎలా ముందుకు తీసుకెళ్తారు? వెంకటేశ్వర గౌడ్ గారితో కానీ అట్లా లయన్స్ గోవర్ధన్ రెడ్డితో కానీ ఎలా ముందుకెళ్తారు?
మా యొక్క అభివృద్ధి కార్యక్రమానికి దాతల సహకారంతో అందరితో కొన్ని అమౌంట్ తయారు చేసి దాతలకు ఏమైనా అవసరం ఉన్న వారికి, పేదవారికి మా చేతనైన కారికి సహాయ సహకారాలు అందిస్తాం.
ఎలా చూస్తే ఒక ముగ్గురుగా పనిచేసినా నలుగురుగా పనిచేసి ఈగోలు కూడా కొన్ని పనిచేసే అవకాశం ఉంటుంది. వాటన్నింటిని మీరు ఎలా చెక్ పెడతారు ఒక ప్రెసిడెంట్గా?
మేము అందరితో కలిసిమెలిసిపోవడానికి ప్రయత్నిస్తాము. మా దాంట్లో లయన్స్ క్లబ్లో నేను ఒక 4 ఇయర్స్కి వెళ్ళి చూస్తున్నాను. అలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఎదురుకాలేదు, ఎదురు కూడా కాదనేది మేము భావిస్తున్నాం. తప్పకుండా ఈరోజు మీరు చూశారు, 6గురిని జాయిన్ చేయించాం. కొత్త లిస్టు కూడా ఇంకో 5గురు వచ్చారు. అన్ని వర్గాలకి వెళ్ళి ఎస్సీ, ఎస్టీ, బీసీ కానీ మైనార్టీ కానీ అన్ని వర్గాలకి వెళ్ళి తీసుకోవడానికి మేము ప్రయత్నిస్తాము. మేము ఇంతకుముందు కూడా చెప్పాము, 25-30కి తగ్గకుండా తప్పకుండా కొత్త సభ్యులను తీసుకుంటాము. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా కల్వకుర్తి తాలూకాలో, స్టేట్లో ఆమన్గల్ లయన్స్ క్లబ్ అనేది కూడా నిరూపిస్తామని కూడా తెలియజేస్తున్నాము.
మొట్టమొదటి కార్యక్రమం ఏమైనా అనుకుర్రా ఇప్పటివరకు మీరు చేయబోయేది?
చేయబోయే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మేము ఒక 20 రోజుల్లో మేము పెద్ద పెద్ద కార్యక్రమాలు చేశాం. మండల్లో కానీ, గ్రామాలలో కానీ, స్కూల్లో కానీ పేద విద్యార్థులు కూడా కొంత డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. నిరుపేదలు ఎవరు ఒప్పించినా కానీ వాళ్ళకు సహాయ సహకారాలు తప్పకుండా ఇస్తాం. మా యొక్క ముగ్గురు టీం కూడా ఈరోజు కల్వకుర్తిలో ఆమన్గల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇంత పెద్ద టీం కూడా ఎప్పుడు రాలేదని కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు మీరు చూశారు, మా అభిమానంతో, మా లయన్స్ క్లబ్ మీద ప్రేమతో ఈరోజు ఎంతోమంది రావడం జరిగింది. మా మీద ఉన్నటువంటి గురుత్వమైన పెట్టినటువంటి బాధ్యతను తప్పకుండా మేము నెరవేరుస్తామని కూడా సభముఖం తెలియజేస్తాం.
హెల్ప్ లైన్స్ ఏమైనా ఏర్పాటు చేస్తారా?
తప్పకుండా తప్పకుండా చేస్తాం.
సో ఈ ప్రమాణ స్వీకార సందర్భంగా వచ్చినటువంటి ప్రజలకు ఏం చెప్తారు?
ప్రమాణ స్వీకరణకు వచ్చిన ప్రజలకు మా మీద నమ్మకంతో, మా మీద విశ్వాసంతో మా యొక్క లయన్స్ క్లబ్ సభ్యులు సహకారంతో ఇంతమంది వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సో మీకు ఎన్ని సంవత్సరాలు ఉండే అవకాశం ఉంది?
మాకు ఒక సంవత్సరం మాత్రమే మాకు ఉంటుంది. ఇప్పటికి 21 రోజులు కంప్లీట్ చేసుకున్నాం. ఈ రోజుకు ఇంకా 11 నెలల 9 రోజులు ఉంటుంది. 11 నెలల 9 రోజులు మా యొక్క ముగ్గురు టీము అందరినీ కలుపుకుపోయి సభ్యులను కనుకపోయి పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తాం కల్వకుర్తి తాలూకాలో. మీరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇప్పటికీ 37 కంప్లీట్ అయిపోయి 33 వచ్చినాం. 37 సంవత్సరాల్లో ఎలాగ చేశారో మీ యొక్క సంవత్సరంలో మేము ఈ యొక్క లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తామని కూడా తెలియజేస్తున్నాం.
Thank you.
Thank you.